ఒంగోలు జీజీహెచ్ సూపరింటెండెంట్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తన అసలు జీవితం మొదలైందని భగవాన్ నాయక్ గుర్తు చేసుకున్నారు. తాను అసిస్టెంట్ ప్రొఫెసర్ మొదలుకొని అనేక పోస్టుల్లో బాధ్యతలు నిర్వర్తించినప్పటికీ ఒంగోలు జీజీహెచ్ సూపరింటెండెంట్ పోస్టు మాత్రం ప్రత్యేకమని చెప్పుకొచ్చారు. జీజీహెచ్ సూపరింటెండెంట్గా ఉద్యోగ విరమణ చేస్తున్న భగవాన్ నాయక్ ప్రాంగణంలోని ఆడిటోరియంలో జీజీహెచ్ జీఎంసీ ఆధ్వర్యంలో పదవీ విరమణ ఆత్మీయ వీడ్కోలు సభ నిర్వహించారు. గత పోస్టులన్నీ స్మూత్గా చేసుకుంటూ వస్తే ఇక్కడ పోస్టు నాకు ఒక ఛాలెంజ్గా నిలిచిందని భగవాన్ నాయక్ చెప్పారు. జీజీహెచ్ జీఎంసీల సహకారంతో తాను సంతృప్తిగా విధులు నిర్వర్తించానని భగవాన్ నాయక్ సంతోషాన్ని వెలిబుచ్చారు. ఒక వ్యవస్థలో మెడికల్ కాలేజీ, హాస్పిటల్ అనేవి వేరువేరు కావని, రెండు సమన్వయంతో పనిచేస్తే మంచి ఫలితాలు వస్తాయని ప్రిన్సిపాల్ ఏడుకొండలరావు తెలిపారు. తాను ప్రిన్సిపాల్గా బాధ్యతలు స్వీకరించిన ఏడు నెలల కాలంలో జీజీహెచ్ సూపరింటెండెంట్ భగవాన్ నాయక్ ఏనాడు కోప్పడిన సందర్భాలు చూడలేదని అన్నారు. అజాత శత్రువు భగవాన్ నాయక్ అని ప్రశంసించారు. ప్రభుత్వ వైద్య కళాశాల vice principal Durgadevi Sudhakar, G G H deputy సూపరింటెండెంట్లు Balaji Naik, Prabhakar, R M O Hanumantharao, A P S M I D C executive engineer Udayabhaskar, వివిధ విభాగాల హెచ్ఓడీలు పాల్గొని భగవాన్ నాయక్తో తమకు ఉన్న అనుబంధాన్ని గురించి వివరించారు. భగవాన్ నాయక్ దంపతులను ఘనంగా సన్మానించారు.
ఎన్ని ప్రొఫెసర్లు కూడా నేను ఎక్కువ కూడా. కానీ ఒంగోలు వచ్చిన తర్వాత సూపరింటెండెంట్ వచ్చినప్పుడు అసలు లైఫ్ స్టార్ట్ అయింది. అప్పుడు అందరినీ అడిగేవాడిని ఏంటి లైఫ్ అని. అప్పుడు కొంతమంది అప్పుడు అనుకున్నాను, ఓహో ఈ లైఫ్ కూడా చూడాలి ఓహో అనుకున్నాను. అంటే ఇప్పుడు దాకా మనం ఆడుతా పాడుతా వచ్చి నేను ఎక్కడ కూర్చున్నాను అప్పుడు ఆహా నేను బాధపడేవాడిని. కానీ ఓహో ఈ లైఫ్ ఇది కూడా చూడాలి, ఎందుకంటే ఇది చూడకపోతే ఓ అసలు కష్టాలేమి, ఎందుకంటే హాస్పిటల్లో చాలామంది బాధలతో వస్తారు, వాళ్ళందరినీ మనము చూడొచ్చు. తర్వాత ఫ్యాకల్టీ అందరు కూడా మనల్ని ఎలా, కాబట్టి నా మనస్తత్వం అందరినీ మంచిగా చేసుకొని వెళ్ళాలనేది నాది. కానీ నవే డేసు స్ట్రిక్ట్గా ఉన్నా కష్టమే, మరీ లిబరల్గా ఉన్నా కష్టమే. నా విషయం ఏంటంటే కొంచెం లిబరల్గా ఉంటాను. అందరూ బాగా కోఆపరేట్ చేసేవాడు. ప్రతి ఒక్కళ్ళు వచ్చి సార్ సూపరింటెండెంట్ సార్ నాకు ఇది కావాలి అది కావాలంటే ఎస్ అందరికీ నేను. ఇంకోటి ఏంటంటే నాలో గొప్పతనం ఏంటంటే నేను సూపర్ ఛాంబర్లో కూర్చున్న తర్వాత ఎవరైనా నా ఛాంబర్కి వస్తానంటే అలా ఓపెన్ డోర్లు ఓపెన్ అయి ఉంటాయి. అసలు అందరూ ఎవరైనా వచ్చేయచ్చు లోపలికి, ఈవెన్ పేషెంట్ కాదు అసలు ఎవరనేది ఏంటి సార్.
సో ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఒక వ్యవస్థ, మెడికల్ వ్యవస్థలో మెడికల్ కాలేజ్, హాస్పిటల్ అనేది రెండు డిఫరెంట్ ఇష్యూస్ కాదు, రెండు ఒకటే. ఒక సింక్రొనైజింగ్లో పనిచేయాలి. ప్రిన్సిపల్, సూపరింటెండెంట్ ఇద్దరు మంచి కోఆర్డినేషన్తో, ఒక కెమికల్ బాండింగ్తో, మంచి కెమిస్ట్రీతో పనిచేస్తేనే ఆ సంస్థ బాగా అభివృద్ధి చెందుతుంది. ఎప్పుడు డిఎంఈ గారు కానీ ఎవరైనా చెప్తూ ఉంటారు, సూపరింటెండెంట్ వేరు కాదు, ప్రిన్సిపల్ వేరు కాదు. సూపరింటెండెంట్, ప్రిన్సిపల్ ఇద్దరూ కలిసి ఒక ఒంగోలులో ఉన్నటువంటి మన మెడికల్ సంస్థని నడిపించడం అనేది బాధ్యత. సో ఆ విషయంలో నేను ఈ నేను సెవెన్ మంత్స్ నుంచి నేను ఇక్కడ ఉన్నాను. సో సార్తో ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు. ఒక అజాత శత్రువు ఎవరంటే అది డాక్టర్ భగవాన్ నాయక్ గారే నా దృష్టిలో. ఎప్పుడు మాట్లాడినా నవ్వుతూ ఉంటారు, ఎప్పుడు చిరునవ్వుతూ సమాధానం ఇస్తుంటారు. అలాగే ఆయన తంబేసేటప్పుడు తంబు ఈవినింగు మార్నింగు వచ్చి నన్ను కంపల్సరీ నా రూమ్లోకి వచ్చి పలకరించకుండా ఇంతవరకు ఏడు నెలల నుంచి ఒక్కరోజు కూడా జరగలేదు. సో అంత మా ఇంటిమెసీ ఉంటుంది. అలాగే.